హాయ్ అండి, నేను మీ రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి ఏంటిది అంటే, ఈ మధ్య ఒక వీడియో పెట్టానండి. ఏ వీడియో అంటే, మా మొక్కలకి ఇదేనండి ఎరువు, మేము వేసే ఎరువు అని చెప్పి నేను వీడియో అనేది పెట్టాను. ఒక వీడియో, అది చిట్టు గులాబీ అండి. చిట్టు గులాబీ వీడియో అనేది మీతో షేర్ చేసుకున్నాను. అది చాలామంది చూశారు, చాలామంది సపోర్ట్ చేశారు, చాలా వరకు వెళ్ళింది వీడియో కూడా. ఇక వచ్చేసి దాంట్లో కామెంట్లు ఏంటి అంటే, నేను దాంట్లో అంటే నేను ఏమి ఎరువు వాడాను ఏంటిది అనేది మొత్తం చెప్పానండి. కానీ మీరు ఎరువు గురించి ఏం చెప్పలేదు అని చెప్పి కామెంట్లు పెడుతున్నారు. ఏమండి, ఒక చిన్న విషయం ఏంటిదంటే, మీరు వీడియో మొత్తం చూస్తున్నారు కదా, చూసేటప్పుడు ఇట్లా నెట్టుకుంటూ వెళ్ళిపోతే వీడియో మీకు ఏమర్థమైంది చెప్పండి? అర్థం కాదు కదా. అక్కడ నేను అంటే పూలు కొత్త చెప్తానండి అని చెప్పి నేను చెప్పాను మీకు. మీరు నెట్టుకుంటూ వెళ్ళిపోయి ఉంటారు నాకు తెలిసి, అంతే అనుకుంటున్నాను. నేనైతే ఆ చెట్టుకి ఏం ఎరువు వేశాను ఏంటిది అనేది మొత్తం చెప్పానండి. కాకుంటే మీరు ఏం ఎరువు వేశారో చెప్పలేదు, ఏం ఎరువు వేసామో ఏం ఎరువు వాడామో అని చెప్పి మీరు మాకు వీడియోలో చెప్తా ఉన్నారు, చెప్పలేదని చెప్పి కామెంట్ పెడుతున్నారు. నేనైతే వీడియోలో చెప్పానండి. వీడియో అయితే ఎన్నో నిమిషాలు కాదు, 7 నిమిషాలే ఉంది వీడియో కూడా, ఎక్కువ కూడా లేదు, 7 నిమిషాలేనండి. ఆ 7 నిమిషాల వీడియో కూడా మీరు చూడకుండా ఒత్తుకుంటూ వెళ్ళిపోయారు. అది నేను చెప్పింది దానిలో వెళ్ళిపోయింది కావచ్చు. నేనైతే దానికి ఏమి ఎరువు వేశాను ఏంటిది అనేది మొత్తం నేను వీడియో అనేది మీకు షేర్ చేశానండి. దానిలో ఏమి ఎరువు వేశాను ఏంటిది అనేది కూడా. నేను ఆ ఎరువు వేయబట్టే పూలు చక్కగా పోతున్నాయండి చెట్లకి. రోజు మార్చి రోజు నీళ్ళు పోతున్నాను. ఆ ఎరువు వేయబట్టే నేను పూల మొక్కలు కూడా బాగా, చెట్లు బాగున్నాయి, పూలు బాగా పోతున్నాయి అని చెప్పి చెప్పాను నేను. ఇక అదండి. అయితే మీరు నమ్మట్లేదు కదా, నేను ఏం ఎరువు వేసాను ఏంటిది అనేది నేను ఒక చిన్న క్లిప్ అనేది ఇప్పుడు మీకు దీంట్లో యాడ్ చేస్తాను.
ఏం ఎరువు వేసాను ఏంటిదనేది ఆ వీడియోలో చూపెడతానండి మీకు. అంటే మీకు నమ్మకం కుదరాలి కదా, నేను ఇట్లా మాటల ద్వారా చెప్పినా మీకు నమ్మకం కుదరదు. అందుకని చెప్పి నేను ఒక చిన్న వీడియో అనేది మీకు చిన్న క్లిప్ అనేది వీడియో షేర్ చేస్తాను. దీనిలో అయితే చూసేయండి. చూసినాక నేను మళ్ళీ మాట్లాడతాను, సరేనండి. ఇప్పుడు వచ్చేసి నేనైతే చెట్టుకి ఏం ఎరువు వేస్తున్నానో చెప్తాను అన్నాను కదండి. ఏం ఎరువు వేస్తున్నానో కూడా చెప్తాను. ఇంకొక విషయం ఏంటంటే, ఎరువు కన్నా ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే చెట్టుకు నీళ్ళు అండి. మనం ఎన్ని నీళ్ళు అంటే రోజు లేకపోయినా రోజు మార్చి రోజు పోసినా పూలు అనేవి బాగా పోతాయి. ఇప్పుడైతే ఈ చెట్టు గురించి అయితే చెప్పాను కదా, నేను ఈ చెట్టుకైతే ఎరువు మటుకి పశువుల ఎరువు అయితే వేస్తున్నానండి. అంతేను, రోజు మార్చి రోజు నీళ్ళు పోస్తుంటాను. ఇక అదండి, పూలు పూసినప్పుడల్లా కోస్తూ ఉంటాను, కోసినప్పుడల్లా ఇక ఎగురు వస్తూ ఉంటుంది, మొగ్గ వస్తూ ఉంటుంది. చూసారు కదండి, వీడియో అయితే చూసేశారు కదా, నేను ఏం ఎరువు వేసాను ఏంటిదని మీకు అర్థమైందా? అర్థమైందని అనుకుంటున్నాను. నేను పెట్టింది 7 నిమిషాలేనండి వీడియో, 7 నిమిషాల వీడియోనే. ఆ 7 నిమిషాల వీడియో కూడా మీరు ఒత్తుకుంటూ వెళ్ళిపోయి నేను అక్కడ ఏం చెప్పాను ఏంటిదో మీరు వినకుండా ఎరువు ఏం వేశారో ఏంటిదని చెప్పి మీరు కామెంట్ పెడుతున్నారు. నేనైతే చెప్పానండి, చెప్పాను కాబట్టి మీకు షేర్ చేశాను. నాకు మాలే అందరూ అంటే చాలామంది మొక్కలు పెంచుతూ ఉంటారు. నేను ఇలా ఉపయోగించుకుంటున్నాను ఈ ఎరువుని, మీరు కూడా ఉపయోగించుకోండి. చాలామంది మొక్కలు పెంచుకుంటూ ఉంటారు, వాళ్ళు ఉపయోగించుకుంటారు. వాళ్ళకి చక్కగా చెట్లు పెంచుకుంటా పూలు పూపించుకుంటూ ఉంటారని చెప్పి ఆ ఉద్దేశంతోనే వీడియో తీశాను నేను. దానికి కామెంట్లు చాలామంది బాగా పెట్టారండి. పూలు బాగా పోతున్నాయి ఎక్కడ అంటే ఏమంటారు అది చిట్టు గులాబీ కదండి, పూలు చిన్న చిన్నగా పూలు బాగా పోతున్నాయి అని చెప్పి కామెంట్లు బాగా పెడుతున్నారు. దానిలోనే ఏ ఊరు అని మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే అండి, ఏ ఊరు అని కూడా కామెంట్లు పెడుతున్నారు. నేనైతే చెప్పాను కూడా, వీడియోలో చెప్తున్నాను, కామెంట్ల ద్వారా కూడా చెప్తున్నాను, అయినా అడుగుతున్నారు. మాది వచ్చేసి గుంటూరు అండి, గుంటూరు జిల్లా పల్లపాడు మాది. అంటే ప్రత్యేకంగా అడుగుతున్నారు ఏ ఊరు మీది, ఏ ఊరు మీది అని చెప్పి అడుగుతున్నారు. ప్రతి కామెంట్కి నేను రిప్లై ఇస్తానే ఉన్నాను. మళ్ళీ వీడియో ద్వారా వీడియోలో కూడా చెప్తున్నాను, అంటే ఎవరికైనా తెలియకపోతే తెలుసుకుంటారని కూడా చెప్పి వీడియోలో కూడా చెప్తున్నాను. అయినా కానీ మరి కొత్త వాళ్ళు ఏమో నాకైతే తెలియదు కానండి, మళ్ళీ అడుగుతున్నారు, అందుకని మళ్ళీ చెప్తున్నాను. మాది వచ్చేసి గుంటూరు జిల్లా పల్లపాడండి. ఇక అది నేనైతే ఈ చెట్టుకి ఏం ఎరువు వేసాను ఏంటిదని క్లారిటీ అయితే వచ్చిందా కదండి. మీరు కామెంట్లు పెడుతున్నారు కదా, కామెంట్లు పెట్టిన వాళ్ళకి నేను చెప్తున్నాను. నేను ఏం ఎరువు వేసాను ఏంటిది అనేది ఇప్పుడు కూడా చెప్తాను మీకు, ఏంటిదో చెప్తాను. ఏమండి, మాది పల్లెటూరు, మీకు నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తానే ఉంటాను.
నేను పుట్టి పెరిగింది మొత్తం పల్లెటూరులోనేనండి. మా అత్తగారు ఊరు కూడా పల్లెటూరే.
పల్లెటూరే, అత్తగారూరు పల్లెటూరు అని చెప్పాను. అలానే పశువులు చాలా ఉంటాయండి, అంటే పాల వ్యాపారం బాగా చేస్తారు మాకు పల్లెటూరులో అని చెప్పి వీడియోలో కూడా చాలా వీడియోల్లో నేను చెప్పాను. అయితే ఆ పశువుల ఎరువు అనేది తీసుకొచ్చి నేను మొక్కలకి వేస్తున్నానండి అని చెప్పాను. ఇంకో చిన్న విషయం అండి, అయితే కొంతమందికి అర్థం కాకపోతే నేను ప్రత్యేకంగా పశువుల ఎరువు గురించి ఎరువు మొత్తం తీసుకురావటం, అంటే అక్కడ తీసుకురావటం, చెట్లకి వేయటం, అది మొత్తం వీడియో కూడా చేశాను. అంటే ఈ గులాబీ మొక్కల దగ్గర చెప్పా కదా పశువుల ఎరువు వేస్తున్నా అని చెప్పి, ఇది కాకుండా ఇంకో వీడియో కూడా చేశానండి. అంటే ఆ ఎరువు తీసుకురావటం, మొక్కలకి వేయటం అదంతా చూపించాను. ఒకసారి ఆ వీడియో చూడండి, మీకు అర్థమైద్ది నేను మొక్కలకి ఏం ఎరువు వాడుతున్నాను ఏంటిది అనేది. నా ఛానల్లోకి వెళ్ళి మా పల్లెటూరుకి అంటే దాంట్లో ఏదో పెట్టానండి, టైటిల్ ఏదో పెట్టాను, గుర్తు రావట్లేదు. ఒకసారి చూడండి, చూస్తే మీకు అర్థమైద్ది. కదండి, నేనైతే పశువుల ఎరువు అయితే మొక్కలకు వాడుతున్నాను. నేను పెంచే ప్రతి ఒక్క మొక్కలకి మా గార్డెన్ బాగుందని కామెంట్లు పెడుతున్నారు, మళ్ళీ అంతా మా ఇల్లు బాగుందని కామెంట్లు పెడుతున్నారు, ముగ్గులు బాగున్నాయని కామెంట్లు పెడుతున్నారు. చాలా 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 ధన్యవాదాలండి. నిజంగా ఆ కామెంట్లు చూసుకుంటూ ఉంటే చాలా సంతోషం అనిపించింది. మీరు ఇచ్చే సపోర్టేనండి, మీరు ఇలా సపోర్ట్ చేయబట్టే నేను వీడియోలు తీసుకుంటా మీ ముందుకు రాగలుగుతున్నాను. ఇక అదండి. ఇక ఇంకొచ్చేసి ఇంకొంతమంది మా ఇల్లు అడుగుతున్నారండి, ఇల్లు చూపించమని అడుగుతున్నారు. చూపెడతాను, కాకపోతే కొంచెం కొంచెం టైం కావాలి నాకు, కొంచెం టైం కావాలి. ఆ టైం తీసుకొని నేనైతే చూపెడతాను. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి, అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. ఇక అదండి, కాకుంటే నాకు కొంచెం టైం కావాలి, కొంచెం టైం కావాలి. కంపల్సరీ మా ఇల్లు అయితే మీకు చూపెడతాను, కాకుంటే నాకు కొంచెం టైం కావాలి. ఇక అదండి, కామెంట్ల ద్వారా కూడా మా ఇల్లు చూపించమని అడుగుతున్నారు, అంటే హౌస్ టూర్ చేయమని చెప్పి అడుగుతున్నారు, అందుకని చెప్తున్నాను. కొంచెం టైం ఏంటి నాకు, నేను తొందరలోనే మీకు హౌస్ టూర్ అనేది నేను చేసి మీకు షేర్ చేస్తాను కదండి. ఇంకా అంత మించేమి లేదు. ఇంకా కామెంట్లు అంటే చాలా చాలా వస్తూ ఉంటాయి ఇలాంటి, వాటి గురించి అయితే మాట్లాడాలనుకోవట్లేదు. కొన్ని కొన్ని మళ్ళీ ఇదే ఈ పూలు అంటే పూలు బాగా పూసినాయి అండి అన్న వీడియోకి ఏం పెట్టారంటే పూలు చాలా బాగా పూసినాయి, చాలా పూసినాయి, చాలా బాగున్నాయి అని కామెంట్లు పెట్టారు. ఇంకా పెట్టారండి, గుర్తులేదు, గుర్తుండేవాడికైతే చెప్పేశాను. ఇక అదండి, నేనైతే ఆ వీడియోలో చక్కగా చెప్పేశాను, క్లారిటీగా చెప్పానండి. పశువుల ఎరువు వాడుతున్నాను నేను పూల చెట్లకి, ప్రతి ఒక్క చెట్టుకి పశువుల ఎరువే వాడుతున్నానని చెప్పి మీకు షేర్ చేశానండి. మళ్ళీ ఒకసారి ఆ వీడియో చూడండి, చూస్తే మీకు అర్థమైద్ది నేను ఏం ఎరువు వేసింది. ఆ వీడియో కాకుండా వేరే వీడియో కూడా నేను పెట్టాను, పశువుల ఎరువు మా పల్లెటూరులో పశువుల ఎరువు అనేది మొక్కలకి ఇదేనండి ఎరువు అని చెప్పి నేను ఆ వీడియో మొత్తం తీసి చెట్లకు అంటే ఆ ఎరువు తీసుకొచ్చి చెట్లకు మొత్తం వేయటం కూడా చూపించాను. ఆ వీడియోనే చూడండి, ఆ వీడియో చూసినా మీకు అర్థమైపోయింది కదండి. మందు మాకులు అంటే నేను ఏం వాడిన చెట్లకి ఒక ఎరువేనండి. సాయంత్రం పూట నీళ్ళు పోస్తాను, ఇంకా అంతేనండి, అంత మించేం లేదు. మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఇక అది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందా?
నచ్చిందని అనుకుంటున్నా. ఏదన్నా పొరపాటుగా మాట్లాడితే క్షమించాలి. ఇక అంతకుమించి ఇంక నేనేం చెప్పేది ఏం లేదు, ఇంకంతేనండి. ఏదన్నా పొరపాటుగా మాట్లాడానంటే మీ చెల్లెలు లాంటిదాన్ని, మీ అక్క లాంటిదాన్ని, మీ వదిన లాంటిదాన్ని <laughs> అలా అనుకొని క్షమించండి. అంతకుమించి ఇంకే నేనేం అడగను. ఇంకంతేనండి. ఈ వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మీ ముందుంటా. ఇక అంతేనండి. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా మీ ముందుకు రాగలుగుతాను, వస్తూనే ఉంటాను కదండి. ఇంకా వచ్చేసి సబ్స్క్రైబ్ అయితే పెరుగుతూ ఉన్నారు, రోజు రోజుకి పెరుగుతూ ఉన్నారు, నన్ను సపోర్ట్ చేస్తున్నారు. నిజంగా ఆ సపోర్ట్ చూసి నేను చాలా సంతోషపడుతున్నాను. ఆ సపోర్ట్ వల్ల ఇంకా ఇంకా వీడియోలు తీసుకొని మీ ముందుకు రాగలుగుతున్నాను. వస్తానే ఉంటాను, వస్తానే ఉంటాను, వస్తానే ఉంటాను కదండి. బాయ్ అండి.